వెనకాల ఉన్న స్కాములు, మన వెనకాల ఉన్న కేసులు ఇలాంటివి ఉన్నాయనుకోండి, అది విప్పి తీస్తారని మాట్లాడకుండా ఊరుకుంటారు. కంగారు పడి ఎందుకు వచ్చింది మనం ఇదేదో అడిగామనుకో గట్టిగాను, సరే తేలుద్దాం, కానీ మరి దాని సంగతి ఏంటంటే అయ్యి బాబోయ్, నాకు తెలిసి పవన్ కళ్యాణ్ మీద ఏమి లేవు. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ ఇందులో చొరవ చూపిస్తారని నమ్మకంతో వేళ కొంచెం గట్టిగా మాట్లాడుతాను. లేకపోతే ఐదు నిమిషాల్లో పదకొండేళ్ళు అయింది బాబు అంటే మీరు ఇదేనా గొడవ అని పార్టీ పీకేద్దరు. ఈ గొడవేనండి, ఇది ఎప్పుడు చెప్పే గొడవే కదా. కానీ పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఏమంటానికి లేదు, బీజేపీ వాళ్ళే ఎక్కువగా ఈ పది పదకొండేళ్లలో జరిగింది తప్పు అని ఎక్కువగా పార్లమెంట్లో చెప్పింది బీజేపీ వాళ్ళే. ఆఖరి కాశ్మీర్ విభజన చేస్తున్నప్పుడు కూడా దీని కూడా నడిచింది. కాశ్మీర్ విభజన ఇదిగో చర్చ చేస్తున్నాం, మీరు ఎక్కడ చర్చ చేశారు, ఇదిగో ఓటింగ్ పెడుతున్నాం, మీరు ఎక్కడ ఓటింగ్ పెట్టారు అని ప్రతి దాంట్లో ఆంధ్ర ఎలా చేశారు, ఎవడిచ్చాడు మీకు ఆ కాన్స్టిట్యూషనల్ రైట్, మమ్మల్ని అడుగుతారా మీరు అని ప్రతి దానికి రాజ్యసభ, లోక్సభ, మోడీ, అమిత్ షా ఇన్నిసార్లు అన్నా కూడా మనం దాని మీద చర్చ అడగాలి పార్లమెంట్లో, కోర్టులో ఎఫిడవిట్ వేయాలి. వేయకపోతే మీ తరఫున వచ్చే పెద్ద ప్లేడరు గట్టిగా చెప్పాలి. ఇప్పుడు ఎవడైనా పెద్ద అడ్వకేట్ ఒకటి మీరు పెట్టేటప్పటికే అసలు ఒక మూమెంట్ వస్తుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకం అండి, జరగదండి అనడానికి ఆయన కాదు, నాతోటి మాట్లాడాడు ఆయన పర్సనల్గా. చంద్రబాబు నాయుడు వ్యతిరేకం, నేను జగన్ తోటి మాట్లాడలేదు తప్ప చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడాను, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడాను, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడాను, ఒక్క జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడలేదు నేను.
సార్, రాష్ట్రంలో ఉన్న అంశాల మీదే ప్రశ్నించలేకపోతున్నాడు కదా. ఇప్పుడు మీరు చెప్పిన ఈపీ రీయాక్టివేషన్ యాక్ట్ పదకొండు సంవత్సరాలు నిలబడింది. పెద్ద పెద్ద వాళ్ళు కూడా అందులో మూవ్ చేయలేకపోయారు కదా. ఏ రకంగా నమ్మకం ఉంది ఆయన ఆయన మీద మీకు?
మేమిద్దరం మాట్లాడుకున్న మాటలను బట్టి నాకు ఆయనకి ఏర్పడిన స్వల్ప పరిచయంలో నాకెందుకో పవన్ కళ్యాణ్ is different అనిపించింది. ఏం లేదనుకోండి, ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తర్వాత కూడాను డిఫరెంట్ కాదు అనిపిస్తుంది. అదేముంది పెద్ద.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేయాలి సార్?
పవన్ కళ్యాణ్ కేంద్ర ప్రభుత్వం చేత ఎఫిడవిట్ వేయించాలి, రాష్ట్ర ప్రభుత్వంలో అడ్వకేట్ జగన్మోహన్ రెడ్డి వేసిన ఎఫిడవిట్ ఏదైతే ఉందో ఎఫిడవిట్ చాలా విపులంగా డీటెయిల్డ్గా వేసాడు. ఆ ఎఫిడవిట్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు అదేదో కరెంటు కొనుగోలులో జగన్మోహన్ రెడ్డికి రెండు వేలు మూడు వేలు కోట్లు అంది అని వచ్చిందా, పేపర్లో వచ్చింది కదా, రెండు వేల కోట్లు అమెరికా ఆదాని ఇచ్చేశాడు, అంతా మోసం చేశారని.
ఆదాని.
ఈవేళ అందులో విత్డ్రా అవుతున్నారా? అవుతుందా ప్రభుత్వం? ఎందుకు అవ్వట్లేదు? ఆ పాత ప్రభుత్వం చేసినటువంటి దాంట్లో డైరెక్ట్గా కరప్షన్ ఉంటే వెంటనే అవ్వాలి, ఇల్లీగల్గా జరిగిన దాని మీద వెంటనే అవ్వచ్చు. లేదండి రెండు వేల ఏడు వందల కోట్లు ఈవేళ చూశాను పేపర్లో, రెండు వేల ఏడు వందల కోట్లు ఫైన్ కట్టాలి కాబట్టి దాన్ని కంటిన్యూ చేస్తున్నారు అని. అంటే ఆ లంచాలు తినేసి రాష్ట్రానికి లక్ష కోట్లు నష్టం వచ్చేది కూడా రద్దు చేసుకోవడానికి లేకపోతే ఇక రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు? అయినా అది ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? ఏవో లీగల్ ఇంప్లికేషన్స్ ఉండి ఉంటాయి, బిజినెస్ ఇంప్లికేషన్స్. అది చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వేసిన ఎఫిడవిట్ని కంటిన్యూ చేస్తూ కోర్టులో ప్రొసీడింగ్ స్టార్ట్ చేయడానికి నష్టం ఏం లేదు. జగన్ చెప్పినవన్నీ మేము వ్యతిరేకం చేస్తామని.